హాయ్, బరువు తగ్గాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ మ్యాథమెటిక్ ఫార్ములాని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ఇంకా గుర్తుపెట్టుకోవాలి. అదేంటి అంటే 1 కేజీ బరువుని తగ్గాలి అంటే 8000 క్యాలరీని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే 1 కేజీని మనం కోల్పోవాలంటే 8000 క్యాలరీస్ని మనం బర్న్ చేయడం వల్ల మాత్రమే 1 కేజీ అనేది తగ్గుతూ ఉంటాం. ఇది ఎప్పుడు జరుగుతుంది? బాడీలో మెకానిజం రెగ్యులర్గా ఉండాలి, డైట్ రెగ్యులర్గా ఉండాలి, హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్లో ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ బరువుని మనం కోల్పోగలుగుతాం. మరి ఇలా చేయాలి అని అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, బరువు తగ్గాలనుకునే ప్రతి ఒక్కరు కూడా దృఢ సంకల్పం అనేది ఉండాలి. దానివల్ల మాత్రమే మనం వెయిట్ లాస్ అనేది అవుతాం. దీనికి మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక 200 క్యాలరీస్ అనేవి మన ఫుడ్ ఇంటేక్లో క్రమంగా తగ్గిస్తూ ఉండాలి. దీంతో పాటుగా 200 క్యాలరీస్ అనేవి మనం చేసే ఎక్సర్సైజ్ ద్వారా ఈ 200 క్యాలరీస్ అనేవి కోల్పోతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం క్యాలరీ డెఫిసిట్ని రీచ్ అవ్వగలుగుతాం. దీనివల్ల ఖచ్చితంగా బరువు అనేది ఈజీగా లాస్ అవుతూ ఉంటాం. సో మీరు మీ క్యాలరీస్ మీద దృష్టి పెట్టి బరువు అనేది తగ్గగలిగితే ఈజీగా వెయిట్ లాస్ జర్నీలో సక్సెస్ అవుతారు. Please share to everyone. Thank you.